అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి kondasurekha గారు మాజీ IT మంత్రి ktr మీద సంచలన ఆరోపణలు చేశారు. హీరో నాగచైతన్య మరియు samantha విడిపోవడానికి, హీరోయిన్ rakul preet singh పెళ్లి చేసుకుని ముంబై పారిపోవడానికి కారణం ktr అని ఆరోపణలు చేశారు. ఆమె ktr గురించి మీడియా ముఖంగా ఇలా చెప్పుకొచ్చారు. నాగచైతన్య samantha విడిపోవడానికి కారణం ఈ కేటీఆరే. samanthaను తన వద్దకు పంపించకపోతే నాగార్జున కట్టుకున్న ఎన్ కన్వెన్షన్ కూల్చేస్తా అని హీరో నాగార్జునను ktr చాలాసార్లు బెదిరించాడు. దాంతో నాగార్జున చేసేదేమీ లేక samanthaను ktr ఫామ్ హౌస్కి వెళ్ళమన్నాడు. samanthaకు ఆ పని చేయడం ఇష్టం లేక తన భర్త మామగారితో గొడవపడి దాన్ని విడాకుల వరకు తెచ్చుకుంది. ఇక rakul preet singhను కూడా ktr లొంగపరుచుకోవాలని చాలాసార్లు చూశాడు. ఆమె ఫోన్ ట్యాప్ చేసి తద్వారా ఆమె తమ్ముడు ఓ డ్రగ్ బానిస అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత అతన్ని జైల్లో పెట్టేస్తా, అలాగే అతని జీవితాన్ని పాడు చేస్తా అని రకుల్ని కూడా బెదిరించేవాడు. దీంతో రకుల్ చేసేదేమీ లేక తమ్ముడితో సహా హైదరాబాద్ వదిలి ముంబై పారిపోయి పెళ్లి చేసుకుని ప్రశాంతమైన జీవితం కొనసాగిస్తోంది. ఇలా ktr ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక మంది హీరోయిన్స్ ఫోన్ ట్యాప్ చేసి తన ప్రైవేట్ పార్టీలకు వారిని ఆహ్వానించి ఆ తర్వాత వారికి డ్రగ్స్ కూడా అలవాటు చేసి తనలాగే డ్రగ్స్ బానిసలుగా మార్చే ప్రయత్నాలు చేశాడు అంటూ మంత్రి kondasurekha గారు సంచలనమైన ఆరోపణలు చేశారు. దీంతో ఈ వ్యాఖ్యలు సినీ పరిశ్రమలో పెద్ద చర్చకు దారితీశాయి. ఇక కింగ్ నాగార్జున అయితే మంత్రి kondasurekha గారు చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ తన ట్విట్టర్లో ఇలా సీరియస్గా పోస్ట్ పెట్టారు. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీమతి kondasurekha గారి వ్యాఖ్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ పోస్ట్ పెట్టారు. ఇక ఈ పోస్ట్ పై kondasurekha గారు కానీ లేదా ఆమె అనుచరులు మరియు సహచరులు కానీ ఎలా స్పందిస్తారు అని యావత్తు రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.